ఈ ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. బంటి సాయిబాబా విగ్రహం దగ్గరికి వచ్చి దండం పెట్టుకుంటూ ఏడుస్తూ ఇలా అంటూ ఉంటాడు, ఎందుకు బాబా నాకు ఇంత అన్యాయం చేశావు, నాకు మా అమ్మ కావాలి, మా అమ్మని పంపించు అని చెప్పేసి ఏడుస్తూ దండం పెట్టుకుంటూ ఉంటాడు. అది చూసి రాజు చాలా బాధపడుతూ ఉంటాడు. అప్పుడే రూప ఆ గదిలోకి వచ్చేస్తుంది. అప్పుడు బంటితో ఇలా అంటూ ఉంటుంది, ఏ బంటి, నేను మీ నాన్న రాజుతో కొంచెం సేపు మాట్లాడాలి, నువ్వు బయటికి వెళ్తావా అని అంటే అప్పుడు బంటి అలా చూస్తూ ఉంటాడు. వెళ్ళు బంటి, నువ్వు కొద్దిసేపు బయట ఉండు, నేను మళ్ళీ మీ నాన్న దగ్గర మాట్లాడిన తర్వాత పంపిస్తానే అని అంటే ఇంకా అప్పుడు బంటిని బయటికి పంపించేస్తుంది రూప. ఇక అప్పుడే రాజుని అలా చూస్తూ ఏ రైస్ పీస్ అని అంటుంది. అప్పుడే రాజు అలా చూస్తూ ఇంకా వెంటనే మొహం మార్చుకొని ఇలా అంటాడు, నన్ను నువ్వు అలా పిలవకూడదు, నన్ను మా అమ్మాయి గారు తప్ప అలా ఎవరు పిలవటం నాకు ఇష్టం ఉండదు అని అంటూ రాజు అంటాడు. అప్పుడే రూప ఇలా అంటూ ఉంటుంది, ఏయ్ రైస్ పీస్ నేనే అని అంటూ పిలిస్తే ఇంకా నన్ను చెప్పాను కదా అలా పిలువ పిలిచ పిలవాలి అంటే మా అమ్మాయి గారు ఒక్కతే పిలవాలి, నువ్వు పిలవటం నాకు నచ్చలేదు అని అంటే ఇక లాగి ఒకటి చంప మీద కొడుతుంది. కొట్టేసరికి ఇంకా అమ్మాయి గారు అని షాక్ అవుతాడు. ఇక అప్పుడే రూప ఇలా అంటుంది, ఏంటి రాజు నా చేతి స్పర్శ తగిలితే కానీ నువ్వు నన్ను గుర్తుపట్టవా అని అంటూ రూప అంటుంది. ఒక్కసారిగా ఆనందంతో రాజు రూపని గట్టిగా హగ్ చేసుకుంటాడు. వాళ్ళిద్దరూ చాలా సంతోషంగా నవ్వుకుంటూ అలా ఉండటంతో ఇక అప్పుడే అక్కడికి సూర్యప్రతాప్, విరూపాక్షి ఇంకా చంద్ర అందరూ కూడా వచ్చేసి అలా నిలబడి చూస్తూ ఉంటారు. ఇక రూపని అలా తను వేరే అమ్మాయిలాగా వస్తుంది కదా, అలా తనని హక్ చేసుకున్నాడేంటా అనేసి అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక రూప ఎలా బ్రతికొచ్చింది, మళ్ళీ ఎందుకు ఇలా డ్రామాలు చేస్తుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.